హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తిరుపతి. మీరు చూస్తున్నది R T N Kirrak Banjara YouTube channel. ఈరోజు Chauhan Pawar Touri Vamsha వంశస్థులు వీరి గురించి తెలుసుకుందాం. Chauhan Vamsha వంశస్థులు తేజ్మల్ యొక్క ఆరుగురు కుమారులు. ఒకటి పాలత్య, రెండు మట్టి, మూడు కుర్ర, నాలుగు సపావత్, ఐదు కుయలుట్, ఆరు చౌరాదియా. ప్రతి వంశానికి చెందిన పదాల సంఖ్య: పాలత్య ఐదు, మట్టి పదమూడు, కుర్ర నలభై రెండు, చావడియా ఐదు. పదాలు. పవార్ వంశ వంశస్థులు. ఒకటి కస్తూరి ఏడుగురు కుమారులు బంజారాలోని ఏడు వంశాలుగా మారారు. ఒకటి జర్పల, రెండు ఆంగోట్, మూడు బక్డోత్, నాలుగు గోరం, ఐదు వింజరావత్, ఆరు లున్సావత్, ఏడు వింశాలావత్. రెండు హంజాల్ ఐదు కుమారుల నుండి ఐదు వంశాలు ఆవిర్భవించాయి. ఒకటి ఆరియోట్, రెండు ఛాయోట్, మూడు బన్నీ, నాలుగు తిర్బానీ, ఐదు అసలాత్. ఈ పన్నెండు మంది కుమారులు తరువాత పన్నెండు వంశాల కొనసాగింపుకు బాధ్యత వహించారు. కొందరు వ్యక్తులు పన్నెండు వంశాలను ఈ క్రింది విధంగా వ్యవహరిస్తారు. ఒకటి జర్పల, రెండు ఆంగోట్, మూడు వాంకడో, నాలుగు గోరం, ఐదు వింజరావత్, ఆరు లున్సావత్, ఏడు విశాలావత్, ఎనిమిది ఫూలావత్, తొమ్మిది ఛాయోట్, పది కితావత్, పదకొండు కందావత్, పన్నెండు డెగ్లోట్. టూరి వంశ వంశస్థులు. ఒకటి జసావత్, రెండు రజావత్, మూడు తేగావత్, నాలుగు వింజోట్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో బంజారా దేవతల గురించి తెలుసుకుందాం.